హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను tasty అండ్ healthy పెసరపప్పు కిచిడి చేసి చూపించబోతున్నాను. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చాలా tasty గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి. కిచిడి విడివిడిగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేదమ్మా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇవి నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి, ఇది అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ఆయిల్ నెయ్యి రెండు కూడా వేసుకోవచ్చండి. నెయ్యి హీట్ అయిన తర్వాత చిన్న మొక్క దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవంగీలు, అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఒక 10 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మీ దగ్గర పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి రెండు దంచైనా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాక ఒక్క 30 సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బీన్స్ ఒక అరకప్పు, మట్టర్ అంటారు కదండి పచ్చి బఠానీ అది, ఆలు, బంగాళదుంపలు, తర్వాత క్యారెట్ పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకేమైనా వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెజిటబుల్స్ అన్ని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒక పెద్ద సైజు టమోటోని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటో కొంచెం మెత్తబడిన వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చండి. ఉప్పు వేసిన తర్వాత టమాటోస్ కొంచెం తొందరగానే మెత్తబడిపోతాయి. ఇప్పుడు పుదీనా కొంచెం వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకున్నారనుకోండి కిచిడి చాలా బాగుంటుందండి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్క 30% ఈ కాయగూరలు అనేది కుక్ అవ్వాలన్నమాట. తర్వాత మనం కుక్కర్ పెడతాం కాబట్టి సరిపోతుంది. ఎందుకంటే మరీ ఓవర్ కుక్ చేస్తారనుకోండి పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకే ఒక్క 30% ఈ కాయగూరలు ఉడకాలన్నమాట, కుక్ అవ్వాలి అంతే. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి రైస్ ఇంకా పప్పు, అదంతా వేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్స్ మసాలా అంతా రైస్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం గ్లాసున్నర తీసుకున్నాం కదండి పప్పు ఇంకా రైస్ కలుపుకొని, సో అందుకే 2 గ్లాసులన్నర వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసులన్నర వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి, విడివిడిగా వస్తుంది. మీరు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నారు అనుకోండి కొంచెం ముద్దగా ఉంటుందన్నమాట. మీకు ముద్దగా ఇష్టమైతే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, బట్ 2.5 గ్లాసులు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. గ్లాసున్నర రైస్ ఇంకా పప్పు రెండు కలిపనమాట. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ పైన మూత తీశాను. చూడండి, రెడీ అయిపోయింది పెసరపప్పు కిచిడి. విడివిడిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పినట్టు అలా ఫాలో అయిపోయారు అనుకోండి, చాలా tasty గా ఉంటుంది. లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. healthy కూడా కదండి. అన్ని వెజిటబుల్స్ వేసాము, పప్పు ఉంది, రైస్ ఉంది, అండ్ తొందరగా కూడా అయిపోద్ది. ఎక్కడైనా బయటికి వెళ్ళాలనుకోండి, ఇలా చక్క కిచిడి చేసుకొని తినేసామనుకోండి, కడుపు చక్కగా నిండిపోద్ది, healthy కూడా కదా. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి వీడియోతో. Bye bye.